ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పార్టీ శ్రేణులతో కూడా ఒక ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన నేపథ్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి జూలై 2వ తారీఖున శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ప్రజాప్రతినిధులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడారు. సార్, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు, ప్రజాప్రతినిధులందరూ కూడా అంటున్నారు. ఎలా జరిగింది సార్ సమావేశం?
ఈరోజు సమావేశంలో 2024 ఎన్నికల్లో ప్రజలు ఏదైతే 94% ట్రాక్ ఇచ్చారో ఆ 94% ఓట్ బ్యాంక్ ఇచ్చినటువంటి ప్రజల యొక్క విశ్వాసానికి అనుగుణంగా ఏ కార్యక్రమాలు అయితే ప్రజలకు చేస్తామని మనం వాగ్దానం చేశామో ఆ కార్యక్రమాలు ఎంతవరకు చేశాము, చేసినటువంటి విధానాన్ని గడప గడపకు వెళ్ళి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులకు ఏ ఏ పథకాలు వచ్చాయి సూపర్ 6లో కానీ, అదేవిధంగా ఆ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి వాటన్నిటిని చెప్పి తర్వాత తదుపరి చేసేటటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళకి తెలియజేసి, గత ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి వైసీపీ పాలన వల్ల ఆ గ్రామం ఎంత వెనుకబడిపోయింది, ఆ కుటుంబంలో ఎంత విచ్ఛిన్నం ఏర్పడింది, తద్వారా రాష్ట్రం ఎంతకాలం వెనుకబడిపోయింది అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసి భవిష్యత్తుకు 2047 విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ యొక్క అంశాలని సాధించే విధంగా మనం అందరూ కూడా గ్రామాలకు వెళ్ళి మాట్లాడాలనేటువంటి దిశను మాకు నిర్దేశించడం జరిగింది.
అయితే జగన్మోహన్ రెడ్డి ఒక క్యూఆర్ కోడ్ని రిలీజ్ చేశాం. ఈ క్యూఆర్ కోడ్ మీరు కనుక స్కాన్ చేస్తే చంద్రబాబు నాయుడు ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి ఆ మేనిఫెస్టో వస్తుంది. ప్రజాప్రతినిధులు మీ ఇంటికి వచ్చిన వాళ్ళు నిలదీయడానికి కూడా ఒక పిలుపునైతే ఇచ్చారు. ఏం చెప్తారు సార్?
ఏం నిలదీస్తారు చెప్పండి? సూపర్ 6లో 3000 రూపాయల పెన్షన్ 4000 చేయలేదని నిలదీస్తారా? లేదా వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇవ్వలేదని నిలదీస్తారా? లేదా తల్లికి వందనం ఏదైతే పెట్టుకున్నామో దాంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వలేదని చెప్తారా? రేపు నెలలో ఇచ్చేటటువంటి రైతుకు భరోసా కింద 20,000 రూపాయలు ఇవ్వలేదని చెప్తారా? ఏ రకంగా చెప్తారు? మేము ఏదైతే చెప్పామో అది చేశాం కాబట్టి మాకు ధైర్యం ఉంది. మీరు చెప్పినవి చేయలేదు కాబట్టి మీరు ఈ రకమైనటువంటి ప్రగల్భాలు పలుకుతున్నారు. మీరు ఏం చెప్పారు ఆ రోజు? 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. ఎప్పుడు ఇచ్చారు? సంవత్సరానికి 250 రూపాయలు ఇచ్చుకుంటూ పోయారు. మీరు ఎలా చెప్తారు? మేము చెప్పాం 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాం, అరియర్స్తో సహా ఇచ్చాం. కాబట్టి మీరు చెప్పడానికి ఏమీ లేదు, ప్రజలు విశ్వసించే పరిస్థితిలో కూడా లేరు.
ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుందని వైసీపీ నేతలు అంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతుందని కూడా గవర్నర్గా కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తాం. ఏం చెప్తారు సార్?
రాక్షస పాలన ఎక్కడుంది చెప్పండి? ప్రజాపాలనే ఉంది. మీలాగా రాత్రుల పూట వచ్చి తలుపులు ఎవరు తట్టడం లేదు, లేదా గోడలు దూకి పోలీసు వాళ్ళని పంపడం లేదు, లేదా ప్రజాప్రతినిధుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి హింసించడం లేదు.
ఏ రకంగా ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, అన్ని కార్యక్రమాలు అమలు అవుతున్నాయి. పిల్లలతో సహా వృద్ధులతో, పల్లెలతో మొదలుకొని వృద్ధుల వరకు అన్ని వర్గాల వారు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. మీలాగా ఎస్సీలకు స్కీములు రద్దు చేయడం కానీ, లేదా సప్లాన్ నిధులు మళ్లించడం కానీ ఇలాంటివి ఏం మేము చేయలేదే.
సార్, చివరికి ఒక అంశం చెప్పండి. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసే ఓర్వలేకే కూటమి ప్రభుత్వం కూడా పలు రకాల ఆంక్షలు అయితే పెడుతుంది. అక్రమ కేసులు, అదేవిధంగా తప్పుడు కేసులు బనాయించి కూడా అరెస్టులు చేస్తున్నారు, వైసీపీ నేతలను కూడా ఆరోపిస్తున్నారు.
ఎక్కడ ఉంది తప్పుడు కేసు చెప్పండి? ఎవరి మీద పెట్టాం చెప్పండి? జగన్మోహన్ గారి మీద ఏదైనా ఒక కేసు మేము ఏదైనా బనాయించుంటే చెప్పమానండి. మేము అలా తప్పుడు కేసులు బనాయించే పరిస్థితుల్లో లేము, అలాంటి పరిస్థితి కూడా మేము చేయము. చట్టం తన పని తాను చేసుకోబోతుంది. పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చాం, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు కావాలని శాసిస్తున్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులుగా మేము ఏదైతే చెప్పాలనుకున్నామో అవే చెప్తున్నాం తప్ప ఏ యొక్క ప్రజాప్రతినిధిని అక్రమంగా నిర్బంధించింది లేదు, వారి మీద కేసులు పెట్టింది లేదు. ఒక్క అంశం చెప్పమానండి, ఏ అధికారైనా మా పాలనలో బాధపడినటువంటి అంశాలు ఉన్నాయా? మీ పాలనలో ఎంతమంది అధికారులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు అన్నీ తెలిసి కూడా మీరు ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు.
Thank you sir. కూటమి ప్రభుత్వ పరిపాలన ఏడాది పూర్తయిన సందర్భంలో కూడా ఏదైతే పరిపాలనకు తొలిగడుగు అనేటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసే విధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కృషి చేయాలి. ఈ క్రమంలోనే జూలై 2వ తేదీ నుంచి కూడా ప్రతి ఇంటికి తిరగాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారని చెప్తున్నారు. ఏదైతే విజన్ 2047 అయితే టార్గెట్గా పెట్టుకొని మనం అందరూ పయనించాలని కూడా చంద్రబాబు నాయుడు సూచించినట్టుగా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు చెప్తున్నారు. అయితే రాష్ట్రంలో సుపరిపాలన జరుగుతున్న నేపథ్యంలో వైసీపీ చేసేటటువంటి ఆ ఆరోపణలో మాత్రం సత్యదూరమని కూడా ఆయన అయితే కొట్టిపారేసినటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, క్యూటీవీ, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి.